హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను పిల్లలకి సెకండ్ చాప్టర్ అంటే సంభాషణలో పక్షుల గురించి వివరించి చెప్పాను. అవి నిన్న నేను కొన్ని ఇంటి దగ్గరే పక్షుల పిక్చర్స్ అన్నీ కనెక్ట్ చేసుకొని స్కూల్కి తీసుకెళ్ళాను, వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలని. నేనైతే స్కూల్కి వెళ్ళేసి అది చెట్ల మాదిరిగా చిన్న చిన్న ఆకులతోటి చెట్లని అరేంజ్ చేసుకున్నాను. అలాగే పక్షులను ఇంటి దగ్గరే రెడీ చేసుకున్నాను కదా, తీసుకెళ్ళి వాటిని వాళ్ళకి చూపిస్తూ ఇదేంటి పక్షి, ఇది ఏ పక్షి, ఇది ఏ కలర్లో ఉంది, దీన్ని ఏమంటారు, పక్షులు ఎక్కడ ఉంటాయి, అవి ఎలా ఎగురుతాయి అని వాటికి చెప్తూ వివరించి చూపిస్తూ వాళ్ళతో కూడా నేను అలానే యాక్షన్ చేస్తూ చూపించాను. వాళ్ళకు అర్థమయ్యే విధంగా నేను ఈరోజు పక్షుల గురించి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళైతే చాలా చక్కగా ఆన్సర్స్ ఇచ్చారు. వాళ్ళ ఇంటి దగ్గర చూసామని కొందరు, అలాగే వాళ్ళ ఇంట్లో కోళ్ళు ఉన్నాయని అని వాళ్ళు కూడా ఆన్సర్స్ చెప్పారు. పక్షులు ఎలా ఎగురుతాయో చూపించమంటే వాళ్ళు కూడా ఎంచక్కా యాక్షన్తో చూపించారు. కొందరు పిల్లలైతే అసలు చూడగానే తొందరగా క్యాచ్ చేసేస్తారు, కొందరు కొంచెం లేటుగా ఉంటారు. అలాంటి వాళ్ళను ముందుగా ఎంకరేజ్ చేస్తాను.